మిస్టర్ తెలంగాణ పురపాలక శాఖ మంత్రి గారు, వికారాబాద్ జిల్లా తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం శాహిపూర్ గ్రామంలో ఉన్నాం. చూడండి, లేఅవుట్ అధికారికంగా లేఅవుట్ అంటే 141 సర్వే నెంబర్లో ఈ రోడ్డు 15 ఫీట్ల రోడ్ యాక్షన్. మరి ఇప్పుడు ఇక్కడ రోడ్ చూపుతుంది. ఈ రోడ్ ఎందుకు ఇంత కుదించుకుపోయింది? ఇక్కడ పైన నిర్మాణం చూడండి. దీనికి కారణం ఎవరు? మీరు మున్సిపల్ శాఖ మంత్రి గారు, మీరు చెప్పాలా? అలాగే ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మీరు కూడా సమాధానం చెప్పాలా? ఎంఏయుడి అంటే సిడిఎంఏ అధికారులు కూడా సమాధానం చెప్పాలా? ఇక్కడ చూడండి, ఇది ఇది మరి ఇది 141 అయిందా?
ఇది 141.
మరి ఈ భూమి యొక్క వివరాలు స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పాలా? స్థానిక ఎంపీ గారు చెప్పాలా? ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు చెప్పాలా? రెవెన్యూ ఎంఆర్ఓ గారు చెప్పాలా? అంటే సంబంధిత శాఖల అధికారులందరూ ఈ సాయిపూర్ సంబంధించిన 141 సర్వే నెంబర్ యొక్క వివరాలు ప్రజలకు తెలియచేయాలని మేము ప్రజా సంకల్పం మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాం. మున్సిపల్ శాఖ మంత్రిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇది చిన్నది అనుకోవచ్చు మీరు, ఈ చిన్నది, ఇలాంటి చిన్నవి వేలల్లో ఉన్నాయి ఈ సమస్యలు తెలంగాణ అంతటా. కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క సమస్య పరిష్కారం చేస్తారని, ఎందుకంటే మీరు మీ నియోజకవర్గం పక్కనే జస్ట్ ఇట్లా ఎన్ని పిలిస్తే మీరు పలుకుతారు, మీరు అంత దగ్గరలో ఉంది. కాబట్టి మీరు తక్షణమే మీరు స్పందించి చిన్న బసమ్మగా అంటే సీనియర్ సిటిజన్ అండి, 80 ఏళ్ళ వృద్ధురాలు, తను బెడ్ మీద ఉంది, ఆమెకు న్యాయం చేయాలని ప్రజా సంకల్పం మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాము. బాపట్ల కృష్ణమోహన్, సాయిపూర్, తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం, వికారాబాద్ జిల్లా.